నమామి ధన్యభూమి నా దేశం సదా స్మరామి. నన్ను కన్న నా దేశం నమో నమామి, అన్నపూర్ణ నా దేశం సదా స్మరామి. మహామహుల కన్న తల్లి నా దేశం, మహోజలిత చరిత కల్ల భాగ్యోదయ దేశం నా దేశం. పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. అదిగో చక్రపతి ధ్వజమెక్కిన ప్రజాపతి, మతోమాద శక్తులు శురకత్తుల జడిపిస్తే మానవతుల మాంగళ్యం మంట కలుపుతుంటే ఆ శుద్ర రాజకీయానికి రుద్రనేతుడై లేచి మాతృభూమి నుదిటిపై నెత్తుటి తిలకం దిద్దిన మహావీరుడు సార్వభౌముడు. అదిగో అది భయంకరుడు కట్ట బ్రహ్మణ, అది వీర పాండవం శాంకుక సింహ గర్జన. అదిగో అది భయంకరుడు కట్ట బ్రహ్మణ, అది వీర పాండవం శాంకుక సింహ గర్జన. ఒరే ఎందుకు కట్టాలి నా శిస్తు? నారు పోసావా, నీరు పెట్టావా, కుప్పలూడ్చావా, కోత కోసావా? ఒరే తెల్ల కుక్క కష్టజీవుల ముష్టి మెతుకులు తిని బతికే నీకు శిస్తెందుకు కట్టాలిరా అని పెల పెల్ల సంకెళ్ళు తెంచి స్వరాజ్య పోరాటమెంచి ఉరి కొయ్యల ఉప్పు పాలు తాగాడు, కన్న భూమి ఒదిలోనే ఒదిగాడు. పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. నన్ను కన్న నా దేశం నమో నమామి, అన్నపూర్ణ నా దేశం సదా స్మరామి. అదిగదిగో ఆకాశం బల్లుల తెల్లారే వస్తున్నాడదిగో మన అగ్గి పిడుగు అల్లూరి, అగ్గి పిడుగు అల్లూరి. ఎవడు రానా భరత జాతిని త్వచ్చమడిగిన తుచ్చుడు, ఎవడు ఎవడా పొగడు పట్టిన తెల్ల దొరగాడెవ్వరు. బతుకు తెరువుకు దేశమొచ్చి బానిసలుగా మమ్ము ఎంచి పన్నులడిగే కొమ్ములెవరికి వచ్చెరా? బడుగు జీవులు బగ్గుమంటే ఉడుకు నెత్తురు ఉప్పెనైతే ఆ చంద్ర నిప్పుల తండ్రగొడ్డలి పన్ను పడుతుంది చూడరా. అన్నా మన్నెం దొర అల్లూరిని చుట్టుముట్టి మంది మార్బలనెట్టి వరపి రంగులెక్కు పెట్టి వంద గుళ్ళు ఒక్కసారి పేల్చితే వందే మాతరం వందే మాతరం వందే మాతరం వందే మాతరం వందే మాతరం అన్నది ఆకాశం. ఆజాదు హిందూ పౌరు దళపతి నేతాజీ, అఖండ భరత జాతి కన్న మరో శివాజీ, సాయుధ సంగ్రామమే న్యాయమని స్వతంత్ర భరతవాని బల స్వర్గమని ప్రతి మనిషి ఒక సైనికుడై ప్రాణార్పణ చెయ్యాలని హిందూ పౌరు జై హిందని గడిపాడు. గగన సిగులకెగిసి కనుమరుగైపోయాడు. జోహార్ జోహార్ సుభాష్ చంద్రబోస్, జోహార్ జోహార్ సుభాష్ చంద్రబోస్. గాంధీజీ కలలు కన్న స్వరాజ్యం, సాధించే సమరంలో అమరజ్యోతులై వెలిగే యువతారల కన్నది ఈ దేశం, చరితార్థుల కన్నది నా భారతదేశం. నా దేశం పుణ్యభూమి నా దేశం నమో నమామి, ధన్యభూమి నా దేశం సదా స్మరామి. నన్ను కన్న నా దేశం నమో నమామి, అన్నపూర్ణ నా దేశం సదా స్మరామి.